Rani, welcome to my channel Rani Vlogs21. Rani's kitchen టూర్లో భాగంగా ఈరోజు బొబ్బర్లతో వడలు ఎలా చేయాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి.
ఇవి తెల్ల బొబ్బర్లు. తెల్ల బొబ్బర్లో కొంచెం మినపప్పు వేసి నైటే నానపెట్టుకోవాలి. ఇది మినపగుళ్ళు, ఇవి వచ్చి బొబ్బర్లు. ఇవి రెండు కూడా, అవి బొబ్బర్లు ఒక 3 కప్పులు అనుకోండి. ఇది ఒక కప్పు వేసుకుని నైటే నానపెట్టుకోవాలి. నానపెట్టిన తర్వాత ఎదుగో ఇలా ఉంది పప్పు. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో ఆడుకోవాలి. నానే ఉంటుంది, నైట్ కదా నానబెట్టేస్తాం, నానే ఉంది. దీన్ని ఇప్పుడు గ్రైండర్లో ఆడుకుందాం. ఇప్పుడు ఇందులో గారెల పిండి ఇలాగ ఆడి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర తీసుకోవాలి. ఇప్పుడు ఈ గారెల పిండిలో కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత ఇవన్నీ కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. బొబ్బర్లు కూడా విడిగా అలాగే ఆడేసుకోవచ్చు మనం, మినపగుళ్ళు వేసుకోకుండా. కానీ స్మూత్గా ఉండవు బొబ్బర్లు, బొబ్బరి గారెలు స్మూత్గా రావు, అందరూ ఇష్టపడరు. సో అందుకని బొబ్బర్లతో పాటు మినపగుళ్ళు కూడా నానబెట్టుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, స్మూత్గా వస్తాయి. ఇందులో జీలకర్ర కొంచెం వేసుకుందాం. అదేవిధంగా ఆనియన్స్, అదేవిధంగా పచ్చిమిర్చి. ఇప్పుడు అల్లం పీసెస్, అల్లం ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ మరిగాక ఇప్పుడు ఇందులో వడలు వేసుకోవచ్చు. ఆయిల్ మరుగుతూ ఉంది. ఆయిల్ బాగా మరిగిన తర్వాత అయితే బాగా అవి వడలు బాగా పొంగుతాయి. ఆయిల్ బాగా మరగాలి. వీటికి చట్నీ కూడా చేసుకుని తినచ్చు, లేకపోతే టమాటా పచ్చడి, అల్లం పచ్చడి వేసుకుని తింటే బాగుంటాయి. గారెలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా వేస్తారు. కవర్ మీద వేస్తారు కొంతమంది, కొంతమంది గరిటలో పెట్టుకుని వేస్తారు. ఓకే, కళాయి ఆయిల్ మరిగిన తర్వాత మనం గారెలు ఇలాగా వేసుకోవాలి.
తక్కువ ఫ్లేమ్ పెట్టుకుంటే లోపల ఉడుకుతాయి గారెలు, లేకపోతే ఏమైనా ఉడకదు, లోపల గారె ఉడకదు. ఈ గారెలు వేసుకునే విధానం కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా వేస్తూ ఉంటారు. కొంతమంది కవర్ మీద పెట్టేస్తారు, కొంతమంది గరిటెలో పెట్టేస్తారు. నేను వచ్చి చేత్తోటే వేసేస్తాను. పిండి మరీ గట్టిగా కాకుండా పలుచగా ఆడుకుంటే పలుచగా వస్తాయి, స్మూత్గా వస్తాయి. కాకపోతే కొంచెం ఆయిల్ పీలుస్తాయి. ఈ గారి ఇదిగో వేగింది. వేగిన తర్వాత దీన్ని మనం ఆయిల్ పీలుస్తుంది అనుకుంటే పేపర్లో ఇలా టిష్యూ వేసుకుంటే మనకి ఆయిల్ పీల్చేస్తుంది. ఇవి తెల్ల బొబ్బర్లు కాబట్టి కొంచెం మనకి పిండి కూడా మామూలు గారెల పిండిలాగే ఉంది. అదే ఎర్ర బొబ్బర్లు అయితే కొంచెం ఎరుపు వస్తుంది. అవి బాగుంటాయి, అవి కూడా బాగుంటాయి. టేస్ట్ బాగుంటాయి. ఇందులో మినపగుళ్ళు కూడా వేసాం కాబట్టి టేస్ట్ బాగుంటాయి, డిఫరెంట్ టేస్ట్లో ఉంటాయి.
కాలనివ్వండి. కాలిన తర్వాత అయితే టేస్ట్ బాగుంటాయి, లేకపోతే లోపల ఉడకవు, మనకి గారి అనేది ఉడకదు లోపల. కాలాలి. ఇంకొంచెం గట్టిగా ఆడుకోవాలి. కొంచెం పలచన అయింది పిండి వచ్చి పలచన అయింది. ఇంకొంచెం గట్టిగా అయితే బాగుంటుంది, షేప్ సరిగా వస్తాయి గారెలు షేపు.
ఓకే, ఇలా వేసుకోవాలి. ఇలా గారెలు ఒక టిష్యూ పేపర్లో వేసుకుంటే ఆయిల్ ఏమన్నా పీల్స్తే టిష్యూ పేపర్ కంటుకుంటుంది. ఈ గారెలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి ఇంట్లో.
బొబ్బర్లతో గారెలు ఎలా తయారు చేశానో మీరు చూసే ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూసినప్పుడల్లా కొంచెం లైక్ కొడుతూ ఉండండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే వీడియో వైరల్ అవ్వాలంటే ఎక్కువ వ్యూస్, ఎక్కువ లైక్స్ ఉండాలి. So please support me. Thank you so much.